సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు Instagram నుంచి కూడా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఎలా ఎర్న్ చేసుకోవాలి ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ అనేది అలాగ ఉంటుంది. సో మీరు ఓపెన్ చేయగానే మీకు కోడ్ అనేది అవసరం ఉంటుంది ఇందులోనే. సో మన రిఫరల్ కోడ్ ఉంటుంది. సో నేను యాప్ ఓపెన్ చేసిన రిఫరల్ కోడ్ అనేది ఇక్కడ టైప్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీ అకౌంట్ పాస్వర్డ్ అని అడుగుతుంది. సో మీ అకౌంట్ పాస్వర్డ్ అలాగే మీ Instagram name అనేది ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఆటోమేటిక్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఆటోమేటిక్ మీరు ఏం చేస్తారంటే ఇందులోని కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ ప్రోడక్ట్ అనేది మీ వీడియోపై ఆటోమేటిక్గా వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దాన్ని బట్టి మీకు అకౌంట్ నుంచి మనీ అనేది వస్తుంది. సో వచ్చిన మనీని ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఎలా ఏ విధంగా మన బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ ట్రాన్స్ఫర్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా కొన్ని మీకు వచ్చిన కాయిన్స్ అనేవి ఇక్కడ ఉంటాయి, దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అనేది ఆటోమేటిక్గా మీ అకౌంట్ అనేది మనీ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.